హలో అండి, హాయ్, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే చింతపండు, కరివేపాకు, నల్లేరు. నల్లేరు అంటే మనకు ఊర్లల్లో దొరుకుతుంది, ఇక్కడ మనం కుండీలలో కూడా పెంచుకోవచ్చు. అది హెల్త్కి చాలా మంచిది. బోన్ స్టాండర్డ్ అవుతుంది అంటారు, బోన్ డెన్సిటీ పెరుగుతుంది. కొన్నిసార్లు అయితే బ్రేక్ అయిన విరిగిన బోన్స్ కూడా అతుక్కుంటాయి అంటారు. అది వాడితే చాలా మంచి. చట్నీలు, ఏ చట్నీలైనా కొన్ని వేసుకోవచ్చండి. కానీ అది తునే తుంచేటప్పుడు, నార తీసేటప్పుడు మాత్రము కొంచెం దురద వస్తుంది. చేతులకు ఆయిల్ పెట్టుకొని చేసుకోవాలి క్లీనింగు. ఇప్పుడు మీకు ఏమేమి పడతాయి, ఎట్లా ఉంటుందని నేను నా కిచెన్లో చూపిస్తాను, రండి. ఇదిగోండి, చూసిండ్రు కదా, నల్లేరుకు కావాల్సింది ఇది. నల్లేరు అంటారండి ఇది. మీకు చూపిస్తుంది కానీ నేను ఇది ఈ నెల తీయకుండా పెట్టాను, చుంచకుండా. ఇవన్నీ ఇగో ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను, చూడండి. ఇది చూసిండ్రా, దానికి సరిపడా పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం బెల్లము, ఇంకా కరివేపాకు కడిగి పెట్టేసుకున్నాను. ఇది మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. దాంట్లో కండి నువ్వులు, ఇవి వేయించాలి. పల్లీలు ఇది వేయించుకుంటాను. వేయించేటప్పుడు కొంచెం జీలకర్ర, ఇదిగోండి చింతపండు నేను వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టేసుకున్నాను. వేడి నీళ్ళతోటి వేడి నీళ్ళల్లో పెట్టుకుంటే ఏంటంటే చట్నీ కొంచెం రోజులు ఉన్నా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. సాల్ట్ నేను వేసేటప్పుడు చూసి చూపిస్తా, పసుపు, సాల్ట్. నేను ఇవన్నీ డ్రై రోస్ట్ చేస్తాను, చూడండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇక పల్లీలు వేస్తున్నాను. ఇదిగోండి, ఈ నువ్వులు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. నువ్వులు వేయించేటప్పుడు కొంచెం చిల్తాయి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. మూత పెట్టి వేయించేసుకోవాలి, మంట తక్కువ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం జీలకర్ర, ఇదిగోండి కొన్ని మెంతులు, ఇదిగో చూసిండ్రు కదా, మంచిగా దూరగా వేగిపోయినాయి. ఇవి తీసేస్తున్నా వేరే బౌల్లోకి.
కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయించుకుందాం మనము. ఒక పెద్ద స్పూన్ ఒక స్పూన్ అండి కొంచెము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేస్తున్నాను. మూత పెట్టేసి వేయించుకోవాలి. ఇదిగోండి కరివేపాకు వేసేస్తున్నా ఇందులోనే. ఇగో ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా నల్లేరు, దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి చూడండి. ఈ ఆకులు కూడా వేసేసుకోవచ్చు. నేను ఇది వారం రోజులు అయిందండి తెచ్చి, ఫ్రెష్గా ఉంది, ఆకులు లేకుండా ఎక్కువ. ఇప్పుడైతే ఇవి వేసేస్తున్నా ఇందులోనే. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేస్తాను, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. ఒక రెండు నిమిషాలు ఇది మూత పెట్టి పెట్టేసుకుందాము. మనం ఈ లోపల ఇవి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు జార్లో వేసుకొని ఇది చూసిండ్రా, నేను ఇవి గ్రైండ్ చేస్తాను. ఇదిగోండి ఇవి వేగిపోయినాయి. స్టవ్ ఆపేసిన. ఇవి కొంచెం చల్లగా కానిద్దాము. ఇదిగోండి పౌడరు గ్రైండ్ అయిపోయింది కదా. నేను ఇది ఇవి ఇందులో వేసి నేను గ్రైండ్ చేసేస్తా చూడండి. దీంట్లో సాల్ట్ వేస్తున్నాను నేను ఒక రెండు టీ స్పూన్లు. మనం హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం ఆల్రెడీ, తగ్గితే మళ్ళీ వేసుకుందాము. పసుపు ఒక టీ స్పూను, ఇదిగో వెల్లుల్లి. ఫస్ట్ అయితే ఇవి గ్రైండ్ చేసుకొని వస్తా. ఇప్పుడు ఈ చింతపండు ఇది వేసేసుకుంటా ఇందులో.
ఈ బెల్లం వేసేసుకుందాము. ఇప్పుడు అది గ్రైండ్ చేసుకొస్తాం. ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో తాలింపు వేసేస్తున్నా. ఆల్రెడీ చేసిన నేను తాలింపు. ఏం లేదండి, నార్మల్ తాలింపే. చూడండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అంతే, ఎండుమిరపకాయలు ఇందులో తాలింపు వేసేస్తున్నా. చూసిండ్రా, తాలింపు వేసేసిన మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. రైస్లో కానీ దేనికైనా చాలా బాగుంటుంది. నేను కొంచెం చేతితో తీసుకొని టేస్ట్ చూస్తా. చాలా బాగుందండి. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మనం దోశలు కానీ రైస్లోకి రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి, కానీ చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా చూడండి, చెయ్యండి. ఈ నల్లేరు అనేది చాలా రేర్గా దొరుకుతుంది మనకు, ఎక్కడో ఊర్లల్లో ఎక్కువ ఉంటుంది. మీకు కనపడ్డప్పుడు తెచ్చుకోండి. ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఒక్కసారి తిన్నా చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా చూడండి, చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. టేస్ట్ చేయండి. Thank you for watching.